ఒకవైపు చిరు వ్యాపారుల నిరసనలు, మరోవైపు ఆక్రందనలు, ఇంకొక వైపు ప్రతిఘటనల మధ్య ఎట్టకేలకు కార్పొరేషన్ అధికారులు తమ సిబ్బందితో కొత్త కూరగాయల మార్కెట్ సముదాయంలో అనధికారికంగా ఏర్పాట్లు చేసుకుని వ్యాపారాలు చేస్తున్న దుకాణాలను కార్పొరేషన్ సిబ్బంది తొలగించారు. ఈ సందర్భంగా దుకాణాల నిర్వాహకులకు కార్పొరేషన్ అధికారుల మధ్య వాగ్వివాదాలు, తోపులాటలు జరిగాయి. అర్ధాంతరంగా ఇష్టం వచ్చినట్టు తొలగిస్తే నష్టం జరుగుతుందని, నష్టాన్ని ఎవరు ఇస్తారని వ్యాపారులు మున్సిపల్ సిబ్బందిని నిలదీశారు. అర్ధాంతరంగా తొలగించడంతో జీవనం కోల్పోతామని ఆవేదన వ్యక్తం చేశారు. భారీగా పోలీసుల సహకారంతో కార్పొరేషన్ సిబ్బంది తాత్కాలికంగా వేసిన వ్యాపార పందిళ్లను నేలమట్టం చేశారు. కార్యక్రమంలో A C P Sudhakar, T P O Baburao, R O Bhaskar Rao, R I కళ్యాణ్తో పాటు కార్పొరేషన్ సిబ్బంది పాల్గొన్నారు. తొలగించిన సామాగ్రిని కార్పొరేషన్ అధికారులు మార్కెట్ నుంచి తొలగించారు.
సారులు వచ్చి సారు గమనించండి, ఆఫీసుతో మాట్లాడండి.
పడిపోయాడు.
వాళ్ళ ఉపాధి మీద దెబ్బ కొడుతుంది. కరోనా టైంలో జనం ఇళ్లలోకి రానటువంటి పరిస్థితుల్లో కూడా ఈ మార్కెట్లో ఉన్న వాళ్ళంతా తీసుకొని పోయి రోడ్డు మీద కూరగాయలు పెట్టి అన్ని రకాల ఇచ్చారు. ఒకటి చాలా రోజుల నుంచి ఈ సమస్య ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ పరిష్కారం కాక వినండి సార్, ఇవన్నీ పరిష్కారం కాకుండా వీళ్ళు సరుకు మీద వచ్చేసి దౌర్జన్యం చేసి జనాన్ని ఇబ్బంది పెట్టడం, దీని పరిష్కారం మీరు ఏమనుకుంటున్నారు? ఇది ఇట్లా చిత్రం అయిపోతేస్తే ఇది పరిష్కారం అయింది అనుకుంటున్నారా? ఇట్లా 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 కట్ చేసేస్తే పరిష్కారం అవుతుందా? వెళ్దాం పండి కమిషనర్ దగ్గరికి పోదాం పండి. కాదండి, నేను అడుగుతున్నాను కదా, మేము అడుగుతున్నాను కదా, కమిషనర్కి వెళ్దాం పండి.
రేకులన్నీ పగిలిపోతున్నాయి.
రేపు వచ్చి మళ్ళీ మీరు కడతారా?
మీ ఎంత బాధపడతాం మీకు తెలుసా?
ఊరికే తీస్తాం తీస్తాం కాదు, మనుషులు ఏమి తీసుకుంటే మేము వెళ్ళిపోతాం. సర్లే వాళ్ళు తీసుకుంటున్నారు. నీకేం చెడుకోకుండా నేను తీసిస్తా. అక్క
అడిగారు అడిగారు యాభై వేలు లక్ష చెప్పలే, లక్ష రెండు లక్షలు
ఏం చెప్తారు ఎక్కడ పోయి బతకాలి చెప్పండి. కాదు, మీరు రెండు నెలలు చెబుతున్నారు, మేము ఎక్కడ పోయి బతకాలి అది కూడా చెప్పండి.
ఐదు లక్షలు పది లక్షలు లక్ష ఇచ్చారు సార్, లక్ష ఇచ్చారు ఇక్కడ.
ఆ షాపులో కరెక్ట్ గా బాగుంటే మేము ఏడు రోడ్ల మీదకి ఎందుకు వస్తాము?
ఎవరికి ఇచ్చింది మాకు అంటగట్టారు మార్కెట్
కడితే మేము ఎందుకు వస్తాం రోడ్ల మీదకి?
మీరు ఏం అర్థం అవుతుందా మీకు?
మేడం మేడం మేడం
ఆగయ్యా నువ్వు.
కమిషనర్ వచ్చేదాకా ఇది తీయటానికి లేదు, పోయటానికి లేదు, ఏం కదియటానికి లేదు. ఆయన వచ్చి పరిష్కారం చేయాలి.
ఇప్పుడు మేమేమన్నా
మాకు ఏదైనా ఏర్పాటు, ఏదైనా పరిష్కారం ఉండాలంతే. ఎక్కబాకండి అయ్యా, ఆయన వచ్చేదాకా ఎక్కబాకండి. ఏం చేయటానికి లేదు, ఏం చేయటానికి లేదు.
కూల్చి మమ్మల్ని ఇక్కడ బలవంతంగా షిఫ్ట్ చేసి
కాదమ్మా, ఇప్పుడు మీకు ఇవాళ ఇవాళ ఏం చెప్పలేదు కదా కమిషనర్ గారు.
కాదు, కరెక్టే సార్. రోజు కమిషనర్ కాడికి వెళ్ళి.
ఎవరు వస్తున్నారు?
ఆరుంటే ఆరు వందలు వస్తుంది, ఏడు వందలు వస్తుంది, ఆడ.
కరెంటు లేదు, కరెంట్ లేదు, కలక కోసి
కానీ ఏడా కమిషనర్ కాడికి పోతే సమాధానం చెప్పట్లే. రావాలి ఎడకే కమిషనర్.
ఈమె వస్తుంది, ఆమె తీసుకుని లోపలే పెట్టిన ముందు
రండి. మున్సిపాలిటీ బాడీలు అంటే ఎంత కట్ట ఎంత కడతారు? ఏమన్నా లక్షలు లక్షలు కడతారా మున్సిపాలిటీ పనులు?
మనుషులు నెట్టేస్తున్నావు, మనుషులు నువ్వు
ఎవరు అయితే నెట్టుగా ఏం చేస్తాం? మీరు వచ్చి మా యొక్క గందరగోళం చేస్తుంటే గందరగోళం చేస్తుంటే
అంతలో మగ మనుషులు నెట్టి పారేస్తున్నావు నువ్వు. నేను నిలబడి మేము సినిమా చూడటానికి వచ్చామైంది. ఒక్కడి ఒక్కడి పోతుంది అన్నిటికీ.
మా ఉద్యోగం చేస్తావు ఇలా.
నేను యాక్చువల్ ప్లాన్ ఇస్తాను, తీస్తాము.
నేనే ఇస్తాను సార్. ఇప్పుడు తీయండి నాతో పాటు ప్యారలల్, నాతో పాటు ప్యారలల్ తీయండి, నాతో పాటు ప్యారలల్ తీయండి, నాతో పాటు నాతో పాటు
మొత్తం తీసే వెళ్తాము ఇక్కడి నుంచి.
నేను కూడా చెప్పండి, చెప్పండి, యాక్చువల్ ప్లాన్ ప్రకారం చేస్తామని చెప్పండి.
రండి, ఎట్టాకి వదిలేయండి. ఏముంటది ఏం మార్కెట్? బాడీలు మాత్రం లక్షలు లక్షలు కట్టించుకుంటున్నారా? తెలియట్లా?